ఆత్మవిచారణ, భక్తి, వైరాగ్యము, నిష్కామ కర్మాచరణ మున్నగు వాటి ద్వారా కార్యమును సాధించవలెను. ఆ ఆ స్థితి ఎలా కలుగుద్ది అంటే ఫస్ట్ భక్తి ఉండాలి, వైరాగ్యం ఉండాలి, అలాగే నిష్కామ కర్మాచరణ. మన దుఃఖానికి కారణం మనం కామ్యకర్మ వల్ల, ఫలితాన్ని ఆశిస్తూ పనిచేయటం వల్ల దుఃఖం మనకి. ఫలితాన్ని ఆశించకుండా పనిచేశారనుకోమ్మా దుఃఖమే ఉండదు. ఇప్పుడు పొలం పంటేశారు, హ్యాపీగా ఉంటాడు. అయితే ఒక సంవత్సరం ఏమనుకోండి అంటే ఖచ్చితంగా అరవై పండాలని వేసిండు, మిర్చి అరవై బస్తాలు పండాలని గట్టి పట్టు మీద వేసిండు. ఆ సంవత్సరం నలభైయే పండింది, ఆ సంవత్సరం నలభై పండింది. అయితే వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి పొలాల వాళ్ళందరికీ ముప్పైయే పండింది, వీడికి నలభై పండింది. చుట్టూ ఉన్న పొలాల వాళ్ళందరికీ ఎన్ని పండింది? చుట్టూ ఉన్న పొలాల వాళ్ళకి ముప్పై పండింది, వీడికి ఎన్ని పండింది?
నలభై
నలభై పండింది. మరి ఇప్పుడు వీడు హ్యాపీగా ఉండాలా వద్దా?
ఉండాలయ్యా.
కానీ వీడు అరవై పండాలనుకున్నాడు కదా. చుట్టూ ఉండే వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ ముప్పై పండినా కానీ వీడికి పది ఎక్కువ పండినా కానీ వీడు ఆనందంగా లేడు. ఎందుకంటే వీడు అరవై పండాలని ముందే ఫిక్స్ అయింది కాబట్టి. ఇప్పుడు పంట పండిందా లేదా అనేది కాదు, ముందు ఒక ఆలోచన కాదు, నాకు ఇంత వస్తే నేను ఆనందంగా ఉంటానని ఫిక్స్ అయ్యాడు. అంత వచ్చేసరికి అంత రాకపోయేసరికి దుఃఖం. అరవై పండితే హ్యాపీ, అరవై పండలేదు కాబట్టి దుఃఖం. అర్థమైందమ్మా? ఇంత శాలరీ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తే జాబ్లో చేరినాకమ్మ అంత రాకపోతే రాలేదు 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 అంటాడు. అర్థమైందమ్మా? మనం జాబ్లో చేరినాం, చేరిన తర్వాత మూడు సంవత్సరాలకే మనకి ముప్పై వేలు ఇస్తున్నారు. మన ఉద్యోగంలో చేరిన తర్వాత మూడు సంవత్సరాలకు మనకు ముప్పై వేలు ఇస్తున్నారు. ఒకడు పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తాను ఇరవై ఎనిమిది వేలే వాడికి వస్తున్నాయి. ఇప్పుడు ఎవరు బెటరు?
మనమే
మనం హ్యాపీగా వాడు వాడు మనం కలిసి ఒకే పక్క పక్క ఇల్లే అనమాట. వాడిది మంది పక్క పక్క ఇల్లే, వాడికి ఇరవై ఎనిమిది ఎన్ని సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నా వాడికి ఇరవై ఎనిమిది, మూడేళ్ళు చేరి ముప్పై వేలు వస్తున్నాయి. మనం హ్యాపీగా ఉండాలా వద్దా? లేవన్నమాట. మన ఫ్రెండ్కి నలభై రెండు వేలు వస్తున్నాయి. అది
వస్తుందండి.
అర్థమైందమ్మా?
ఫోన్ చేయాలి.
మనం అంటే ఇక్కడ ఒకళ్ళతో మనం పోల్చుకోకూడదు. మన కర్మఫలం, మన అదృష్టం, మన ప్రాప్తి ఏవైతే ఉంటాయో దాన్ని బట్టి మనకి ప్రాప్తిస్తుంది. దానికోసం మనం చింతించకూడదు. ఏదైనా కానీ ఇవ్వబడింది ప్రతి ఒక్కటి కూడా భగవంతుడి యొక్క ప్రసాదంగా భావించి మనం స్వీకరిస్తే దుఃఖం అనేటువంటిది ఉండదు. అంటే కోరికలు లేకపోతే నాకు ఇది కావాలి అది కావాలి అనేటువంటి ఒక ఆలోచన ఉన్నప్పుడు దుఃఖం కలుగుతుంది. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనకు సూచిస్తున్నారు. అట్లు సాధించుట సాధి సాధించే వరకు జీవునకు శాంతి ఉండదు. ఏలైనా శత్రువు ఊరిలో ఉన్నచో ప్రమాదము, ఇంటిలో ఉన్నచో ఇంకనూ ప్రమాదము, హృదయంలోనే ఉన్నచో ఎంతటి మహాప్రమాదమో ఎంతటి అశాంతియో వేరుగా చెప్పవలన. కావున ఆ రాగద్వేషాది అంతఃశత్రువులకు లోబడక దైవిక పురుష ప్రయత్నముచే వానిని ఎట్లయినా పరాజితమనర్చవేయవలేను. ఇక్కడ మంచి సూచన చేశారు పరమాత్మ. పరమాత్మ ఒక సూచన చేశారు, ఒక ఉపమానం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఒక శత్రువు ఊర్లో ఉంటే భయపడతాడు. మనం రాయలసీమ ఫ్యాక్షనిస్టులుగా వెళ్ళామనుకోమ్మ, వాళ్ళ శత్రువు ఊళ్ళో ఊర్లో ఉంటే ఒక విధంగా, ఆ వీధిలోకి వస్తే ఒక విధంగా, ఆ ఇంట్లోకి వస్తే ఇంకా ఎలా ఉంటుంది ప్రభావం అనేటువంటిది వాళ్ళు గుర్తు చేసుకోవచ్చు. అలాగే మనకి శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, మన శత్రువు మన శత్రువు మరి ఊర్లో అంతఃశత్రువులు, ఇక్కడ అంతఃశత్రువులు అర్థమైందమ్మా. మనకు లోపలే తిష్ట వేసుకొని ఉన్నారు కదా ఈ అరిషడ్ వర్గాలు, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, ఇవన్నీ ఎక్కడున్నాయి? లోపలే తిష్ట వేసుకొని ఉన్నాయి. మరి ఎంత అలర్ట్గా ఉండాలా? ఇప్పుడు మన దుఃఖాన్ని కలిగించేవాడు బయ బయటలేడు, లోపలే ఉన్నాడు. ఎట్లా అంటే పల్లెటూరులో వాళ్ళు చూస్తూ ఉండగానే ఇంట్లో పాము పోయింది, చూస్తూ ఉండగానే ఇంట్లో పాము దూరింది. ఇప్పుడు వెళ్ళి ప్రశాంతంగా పండుకోగలుగుతారా ఇంట్లో వాళ్ళు? ఏమైంది? పా లోపల పాము ఉంటే ప్రశాంతంగా ఆ ఇంట్లో ఉండలేరు. లోపల పాము ఉంటే ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండలేరు. ఎప్పటి వరకు ఆ పాముని ఎతికి పట్టుకొని చంపి బయట పడేస్తే హ్యాపీగా వెళ్ళి పడుకుంటారు. అర్థమైందా? అలాగే పాము ఎంత ఇబ్బంది కలిగిస్తుందో, ప్రాణాలకు ముప్పు తీసుకొస్తుందో, ఈ శత్రువులు కూడా అలాగే అనమాట. ఈ అంతఃశత్రువుల లోపల ఉంటే కూడా జ్ఞానులు అంత భయపడతారు. మామూలు వాళ్ళు వాటి మీదనే క్యారీ చేస్తూ ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం. కానీ ఇక్కడ అవి అంత ప్రమాదమైనటువంటివి. ఇంట్లోకి పాము వెళ్ళినప్పుడు అది ఎప్పుడు ఏ విధంగా వచ్చి కాటు వేస్తుందో నిద్రపోయేప్పుడు అనేటువంటి భయంతో పడుకుంటాడు, నిద్రపోడు అనమాట. అలాగే అంతఃశత్రువులు లోపలే విన్నప్పుడు అవి మనకు దుఃఖాన్ని కలిగిస్తాయి. కాబట్టి చాలా అవేర్నెస్తో ఉండాలి, వాటిని అధిగమించేటువంటి ప్రయత్నం చేయాలి అని చెప్తున్నారు. పూర్వజన్మ దుష్ట సంస్కారము, ఇహజన్మ పరమార్థ యత్నము అను రెండును రెండు పొట్టేళ్ల వలె యుద్ధము చేసుకొనుచున్నవి.
గత జన్మలో చేసినటువంటి తప్పులు పొరపాట్లు పాపం రూపంలో వచ్చి ఇక్కడ ఉంటాయి, లోపల ఉంటాయి. ఈ జన్మలో మనం చేసేటువంటి ప్రయత్నం, గుడికి వెళ్తాం, గురువుగారి దగ్గరికి వెళ్తాం, ప్రదక్షిణ చేస్తాం, మంత్రాలు చదువుతాం, పూజలు చేస్తాం, ఉపవాసాలు ఉంటాం, ఎన్నో చేస్తూ ఉంటాం. కానీ ఎట్లా ఉంటుందంటే ఢీ అంటే ఢీ అన్నట్టు ఉంటుంది. అర్థమైందా? లోపల నుంచి చెడు అలాగే వస్తుంటుంది, బయట నుంచి మంచి అలాగే వెళ్తుంటుంది. సైమిల్టేనియస్గా అంతా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. మన మీద మనకే అసహనం కలిగి మనంతట మనమే ప్రయత్నం విరమించుకొని వచ్చి ఈ ఈ పూజలు వద్దనేటువంటి పరిస్థితిని కల్పించింది. ఎందుకండి గురువు గారు ఏం ఉపయోగం పూజలు చేస్తే మాత్రం ఏం ఉపయోగం, ఏం మారింది మాకు? పూజలు చేయటం వల్ల మాకేం మారింది? ఏం మారలా, అవే కష్టాలు. ఇక అవే కష్టాలు వెన్నంటి నెడుతూ ఉంటే ఇంక ఏం పూజ చేస్తాం గురువుగారు, ఏం జపం చేస్తాం, ఏమి ధ్యానం చేస్తాం, ఏమిటి అని ఆలోచించి నెగిటివ్ ఆలోచించి బ్యాక్ అయిపోయేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
పడకూడదు కదా అయ్యి.
బ్యాక్ అయిపోయేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది సాధన చేస్తూ చేస్తూ మిడిల్ డ్రాప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మిడిల్ డ్రాప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు మిడిల్ డ్రాప్ అవుతున్నారు? నాకు మంచి జరగలేదు, నాకు మంచి జరగలేదు. ఇప్పుడు పూజ చేయటం వల్ల నాకేం మళ్ళీ జరిగింది? మా అబ్బాయికి సీట్ రాలేదు, మా అమ్మాయికి పెళ్ళి పెళ్ళి కాలేదు, మా ఆయనకి యాక్సిడెంట్ అయింది. ఏ దేవుడు కాపాడిండు? సాయిబాబా కాపాడిండా, వెంకటేశ్వర స్వామి కాపాడిందా, లక్ష్మీదేవి కాపాడిందా, దుర్గాదేవి కాపాడిందా? ఏ దేవుడు కాపాడిండు అని ఇప్పుడు ఏ దేవుడి దగ్గరికి వెళ్ళాలి, ఏ గుడికి వెళ్ళాలా అంటాడు. కానీ ఇవన్నీ కలగటానికి కారణం నా కర్మఫలమే అని చెప్పి ఎప్పుడైనా ఆలోచించాడా? ఎవరికో ఎందుకు అవుద్ది, ఏదో ఎందుకు అవుద్ది, మనం అనుభవించాల్సి ఉంది కాబట్టే మనకొచ్చింది.
అనుకోండి.
వేరే వాళ్ళ కర్మ అసలు మనం అనుభవించలేం, మనది మనమే అనుభవిస్తాం. ఒకచోటి పరమాత్మ కర్మలు ట్రాన్స్ఫర్ చేసుకునేటువంటి సిస్టమ్ ఒకసారి క్రియేట్ చేశాడట ఒక ఏరియాలో. ఆ ఏరియాలోకి ఒక మంచి తన అసిస్టెంట్ని ఒక ఆయన పంపించండి, ఒక స్వామీజీ రూపంలో వెళ్ళి పంపించి కొంతమంది ని ఒక చోటుకి సమీకరణ చేశారు. ఆ రోజు అక్కడ ఒక ఈయన మెసేజ్ పాస్ చేస్తున్నారన్నమాట. మీరందరూ ఎలా ఉన్నారంటే మేమెవరం బాగలేదండి అని చెప్పిండు. ఉన్నోళ్ళందరూ మీరేమన్నా హ్యాపీగా ఉన్నాను, ఏం బాగలేదండి అని చెప్పారు అందరూ కూడా. మేమెవరం కూడా హ్యాపీగా లేమని చెప్పారు. ఎందుకు హ్యాపీగా లేరంటే మా కర్మలు సార్, మా కర్మలు ఇట్లున్నాయి, ఏం చేసేమి అన్నారు. అయితే మీకు ఈ కర్మ నచ్చకపోతే మరి ఎవరు ఏదో అవి చూడండి, నాగేశ్వరరావు చూడండి ఎంత అద్భుతంగా ఉందో వాడి జీవితం. ఓకే, నీకు నాగేశ్వరరావు నచ్చిందా, ఓకే. అయితే మీ అందరూ ఏవేవైతే కర్మలను ఎవరెవరే కావాలనుకుంటున్నారో అన్నీ కూడా ఒక చీటీ మీద రాసి అక్కడ పడేయండి. చీటీ మీద రాసి అక్కడ పడేయండి. మీ అందరికీ అవి నాకు ఇవ్వండి, ఇచ్చేప్పుడు మీ నెంబర్ వేస్తా అక్కడ, మీ నెంబర్ అక్కడ వేస్తా, మీకు ఎవరి నెంబర్ వాళ్ళకే చెప్తా, పేపర్లన్నీ అక్కడ వేయనాడు. పేపర్లు అందరు రాసి అక్కడ పడేస్తారు. వాళ్ళు పేపర్ తీసుకొని వస్తారు, వాళ్ళ నెంబర్ వేసి ఈయన తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత మళ్ళీ అన్నీ కలిపి అక్కడ వేస్తాడు. నెంబర్ ఏంటో ఎవరికి చెప్పడు, ఈయనే ఉంచుకుంటాడు.
గురువుగారే వాళ్ళ నెంబర్లు ఏందో ఉంచుకుంటాడు. చీటీలు అక్కడ పడేశారు. చీటీలు అక్కడ పడేసిన తర్వాత మొత్తం అయిన తర్వాత ఎవరిది మీకు ఏ ఆ చీటీలు ఒకటి తీసుకొని ఇది బాగుంది అని అనుకుంటే అది మీరు నేను ఆ కర్మ ట్రాన్స్ఫర్ చేస్తా అంటాడు. ఇక వాళ్ళందరూ ఎత్తుక్కున్నారు, ఒక చీటీ పట్టుకుని, అమ్మయ్య నాకు ఈ చీటీ బాగుంది అనిపించిందని చీటీ తీసుకొని వచ్చిండు. ఆ చీటీ తీసుకొచ్చి స్వామీజీ స్వామీజీ ఈ చీటీలో ఉన్నటువంటి కర్మ ట్రాన్స్ఫర్ చేయండి, ఇది నాకు బాగా నచ్చింది అన్నాడు. తీరా అది తీస్తే ఆ నెంబర్ దాని మీద ఉన్న నెంబరు అక్కడ ఆయన పేరు రాసింది ఒకటి, నూట రెండో నెంబరు నారాయణ అని ఉంది. నూట రెండో నెంబర్ నారాయణ, ఆ చీటీ మీద నూట రెండు అని ఉంది. చూడు నాయన, నారాయణ నీ పేరుంది, నారాయణ అంటే నువ్వేనా? అవునాడు. ఇది నాకు నచ్చింది. అదేగా నీకు ఇచ్చింది పరమాత్మ. ఆ కర్మ తప్ప ఇంకేది నచ్చదు నీకు, ఆ కర్మ తప్ప ఇంకేమీ నీకు నచ్చదు. అందుకనే మనకు పరమాత్మే కావాలని ఇలాంటి కర్మలు ఇచ్చారు. అంటే మనం గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మఫలాలు అనుభవించటానికి ఇలా ఎలాంటి వాతావరణంలో జన్మిస్తే అలాంటి కర్మ ఫలితాలు అనుభవిస్తామో అలాంటి వాతావరణంలో జన్మింపచేసి మనతో అలాంటి కర్మలు అనుభవింపచేస్తున్నారు. ఈ జ్ఞానం కలిగినప్పుడు వాటికి మనం టెంప్ట్ అవ్వకూడదు. మంచి చేస్తాం, మంచి చేస్తూనే ఉండాలి, మంచి చేస్తూనే ఉండాలి. చెడు నిదానంగా దానంతరదే తొలగిపోయింది. దాని తీరానది, దీని తీరానిది. చెడు వస్తూనే ఉంటుంది, కర్మఫలాలు వస్తూనే ఉంటాయి, నెగిటివ్ వస్తుంటుంది, పాజిటివ్తో దాన్ని మనం బ్యాలెన్స్ చేయగలగాలి. అప్పుడు జీవితంలో మనం నిలబడగలుగుతాం. నిలబడలేము అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు భగవంతుడికి ప్రణమిల్లాలి. భగవంతుడు ఎప్పుడు చెప్పాడు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నువ్వు నిరంతరం నన్ను నమ్ముకో, నిలబడు, నీ యొక్క యోగక్షేమాన్ని నేనే చూసుకుంటా. Don't feel, don't worry. అయితే దాన్ని మనకు నష్టం అనుకుంటాం కానీ అది మేలే. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ప్రాక్టికల్గా మొన్ననే జరిగింది. మొన్న శాంతి స్వరూప్ గారు, మన ఈశ్వరరావు గారు అబ్బాయి శాంతి స్వరూప్ గారు అరుణాచలం వెళ్ళారంట. అరుణాచలం నుంచి వాళ్ళు చెన్నై నుంచి బస్సు అనమాట హైదరాబాద్కి, చెన్నై నుంచి హైదరాబాద్కి బస్సు అనమాట. బస్సు ఐదింటికి చెన్నైలో బయలుదేరింది. వీళ్ళు మధ్యాహ్నం పూట బస్సు ఎక్కారు, ఇక్కడ లంచ్ చేసి బస్సు ఎక్కారు. వీళ్ళు ఐదింటికి బస్సు కాబట్టి నాలుగింటికే వెళ్తారు. ఎప్పుడు అరుణాచలం నుంచి చెన్నై నాలుగింటికే వెళ్తారు. ఒక గంట వెయిట్ చేశాక ఐదింటికి బస్సు ఎక్కుతారు. అయితే ఆ రోజు మొన్న పోయిన నెల అనమాట, మన పౌర్ణమి రోజు కంటే ఒక ముందు రోజు వీళ్ళు వెళ్ళిన తర్వాత ఆ బస్సు చాలా స్లోగా తీసుకుపోయిండంట. బస్సు చాలా స్లోగా తీసుకెళ్ళిండంట. వీళ్ళు చాలా అనుకున్నారంట, ఆరింటికి తీసుకుపోయిండు. చెన్నైని చెన్నై వెళ్ళేసరికి ఆరైంది. ఆ బస్ వీళ్ళు హైదరాబాద్ రావాల్సిన బస్సు ఐదింటికే వెళ్ళిపోయింది. దిగిన తర్వాత మమ్మల్ని బస్సు అందుకోలేకపోయాము, అనవసరం స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం, చాలా నిదానంగా తీసుకొని వచ్చిండని తిట్టుకున్నారు అని డ్రైవర్ని. అంత లేటుగా తీసుకురావాలా, మంచి స్పీడ్గా తీసుకురావచ్చుగా అని అనుకున్నారు. తర్వాత అయిపోయింది, వేరే బస్సు ఎక్కారు, వచ్చారు, హైదరాబాద్ వచ్చారు. వచ్చిన తర్వాత మన ఆశ్రమం కాడికి వచ్చారు. సాయంత్రం సత్సంగం జరుగుతుంది కదా, అప్పటికే ఆరెంజ్ ట్రావెల్స్ వాళ్ళు పదిహేను ఫోన్ పది పదిహేను సార్లు కాల్ చేశారంట. కాల్ చేస్తే ఎందుకు వీడు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు, ట్రావెల్స్ వాళ్ళు ఎన్నిసార్లు ఎందుకు ఫోన్ చేస్తున్నారు, సరే ఒకసారి మాట్లాడదామని చెప్పి ఫోన్ తీసుకొని మాట్లాడారు. మాట్లాడి ఏంది సార్ ఈ బస్సు ఏంది అని ఏదో మాట్లాడారు వీళ్ళు. ఆయన చెప్పాడు, మీరు మంచిగానే ఉన్నారా అన్నాడు. అదేంది అట్లా అంటున్నావు అన్నాడు. నిన్న మీరు ఐదింటికి చెన్నైలో ఎక్కినటువంటి బస్సు యాక్సిడెంట్ అయింది, డ్రైవరు క్లీనర్ స్పాట్ డెడ్, మీరు ఫస్ట్ ఒకటి రెండు మూడు నాలుగు సీట్లు ఉంటాయి, ఆ సీట్లలో కూర్చునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము ఎంక్వైరీ చేస్తున్నాం, మీరే కదా ఫస్ట్ లైన్లో తీ చేయించుకుంది, మీరు ఎలా ఉన్నారో తెలుసుకుందామని చెప్పి క్షే యోగక్షేమాలు కనుక్కుందామని ఫోన్ చేసినామంటే అప్పుడు ఈయనకు అనిపించింది అనమాట,
పరమాత్మ అంటాడు.
ఆ బస్సు వీళ్ళు ఎక్కితే ఖచ్చితంగా వీళ్ళకి కూడా ప్రమాదం జరిగేది. వీళ్ళు భగవంతుడి కోసం వెళ్ళారు కాబట్టి, వీళ్ళు భక్తులు కాబట్టి భగవంతుడు ఏం చేసిండో అడ్డుపడ్డాడు.
అవునయ్యా, తప్పించు
వీళ్ళ పూజే వీళ్ళ పుణ్యమే అడ్డుపడింది. వీళ్ళు వచ్చే బస్సును లేట్ చేశారు, ఆ బస్సు అందకుండా చేశారు, పోయి యాక్సిడెంట్ చేయించారు. వీళ్ళు సేఫ్, ఎందుకంటే ఆ బస్సు ఎక్కలేదు కాబట్టి. పరమాత్మ వీళ్ళని ఆ బస్సు ఎక్కనే లేదు. కాకపోతే ఒక రోజల్లా ఆ డ్రైవర్ని అనుకున్నారు కదా, వాడు లేటుకు తీసుకొచ్చిండు లేటుకు తీసుకొచ్చిండు, ఈసారి ఆ బస్సు ఎక్కకూడదు ఆ బస్సు ఎక్కకూడదు అనుకుంటారు కదా. ఇప్పుడు ఏమనుకోవాలా, ఆ బస్సే ఎక్కాలనుకుంటారు.
అనుకున్నాను. అంతేనయ్యా మరి పరమాత్మ మరి ఎంత తప్పించు.
అదిగో భగవంతుడు. అయితే ఫస్ట్ మనకి కష్టం అనిపించింది, ఆ బస్సు ఎక్కినందుకు, ఆ డ్రైవర్ తీసుకొచ్చినందుకు, లేట్ అయినందుకు ఎంత ఇబ్బంది ఫీల్ అవుతాం. కానీ ఇది విన్న తర్వాత లేటు అవ్వటం వల్ల మనకు మేలు జరుగుద్దని పరమాత్మకు తెలుసు. పరమాత్మ కావాలనే ఆ బస్సును లేటుగా నడిపించాడు.
అవునయ్యా మరి
ఆ అది ఆ బస్సు లేటుగా నడవటం వల్ల మనకు మేలు జరిగింది. ఈ విషయం మనకు తెలియదు, కానీ భగవంతుడికి తెలుసు.
తెలుసు.
అందుకే మనకు ఇవ్వబడినటువంటి ప్రతిదీ కూడా భగవంతుడు నా మేలు కోరే నాకు ఇచ్చాడు అనేటువంటి ఆ భావంతో జీవించాలి. అర్థమైందా? నాకు ఇట్లాంటి వాళ్ళతో రిలేషన్ ఏంటి, నాకు ఇట్లాంటి భార్య ఎందుకు, నాకు ఇట్లాంటి భర్త ఎందుకు, నాకు ఇట్లాంటి కొడుకు ఎందుకు, నాకు ఇట్లాంటి అత్తగారు, నాకు ఇట్లాంటి మామగారు, ఇట్లాంటి తండ్రి, ఇట్లాంటి తల్లి, వీళ్ళ నా ఫ్రెండ్స్, వీళ్ళ నా తల్లిదండ్రులు, వీళ్ళ నా బంధువులు అని అనుకోకూడదు. అర్థమైందా? వేరే వాళ్ళతో మన అటాచ్మెంట్ ఉంటే ఇంకెట్లుంటుందో జీవితం ఆయనకు తెలుసు. అర్థమైందా? అక్కడ పడే కష్టాల కంటే ఇక్కడ తక్కువ కష్టాలతో ఎక్కువ సుఖాన్ని అనుభవించవచ్చు అనేటువంటి ఆలోచనతో పరమాత్మ మనకు మేలు చేసి ఇలాంటి మంచి ఎన్విరాన్మెంట్లో మనకు జీవితాన్ని ప్రసాదించడం అనేటువంటి జరుగుద్ది. ఆ భగవంతుడి యొక్క ప్రసాదానికి నమస్కరించాలి. ఎందుకంటే మనం భక్తులం కాబట్టి మంచి జీవితాన్ని మనకి ఇస్తారు అనేటువంటి నమ్మకంతో మనం జీవించినప్పుడు హ్యాపీగా ఉంటాం.
అదే ఇవ్వబడిన ప్రతిదాన్ని ప్రసాద భావంతో స్వీకరించాలి అని చెప్పి ఇక్కడ. అంటే పోటీ పడుతుంటాయి, చెడుకి మంచికి నిరంతరం పోటీ జరుగుతుంది. ఎక్కడ జరిగింది? మన హృదయంలోనే, మన మనసులోనే జరిగిద్ది నిరంతరం పోరాటం జరిగింది.
ఉరికిద్ది కదా ఇది
ధర్మానికి అధర్మానికి నిరంతరం పోరాటం జరుగుతూనే ఉంటుంది. కానీ ఎప్పటికైనా కానీ ధర్మానిదే విజయం. మనం ఏం పట్టుకోవాలి అంటే ధర్మాన్ని పట్టుకోవాలి. ఏం పట్టుకోవాలా?
ధర్మాన్ని.
ధర్మాన్ని పట్టుకోవాలి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అదే చెప్తారు. ఏమని చెప్తారంటే భగవద్గీతలో, మహాభారతంలో, ఏతో ధర్మస్తతో కృష్ణ ఏతో కృష్ణస్తతో జయ. ఎవరికి చెప్తారు? గాంధారికి చెప్తారు. శ్రీకృష్ణ పరమాత్మ గాంధారికి చెప్తారు. గాంధారి అడుగుతుందనమాట, నా పిల్లవాడిని ఆశీర్వదించేవాడికి విజయం రావాలని ఆశీర్వదించాలని అడుగుద్ది. మా పిల్లవాడు విజయం రావాలని ఆశీర్వదించాలంటే మరి ఎలా ఆశీర్వదిస్తాడు?
ఆయనకు తెలుసు
పరమాత్మ తెలుసు కదా, అందుకే ఇలా అంటాడు, ఏతో ధర్మస్తతో కృష్ణ ఏతో కృష్ణస్తతో జయ. ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ కృష్ణుడు ఉంటాడు, ఎక్కడ కృష్ణుడు ఉంటే అక్కడ విజయం ఉంటుంది.
ధర్మం.
ధర్మంగా ఉన్నాడా? ఓకే. ధర్మంగా లేడా? Not support. భగవంతుడు సపోర్ట్ చేయాలంటే ఏం చేయాలా? ధర్మంగా జీవించాలి. ధర్మంగా జీవిస్తే దైవానుగ్రహం ఉంటుంది. ఎవరికి దైనా దైవానుగ్రహం ఉంటుందే వాడికి విజయాన్ని సాధిస్తారు. ఇహలోకంలోనే కాదు పరలోకంలో ఎక్కడైనా కానీ సక్సెస్ అవ్వాలి అంటే సక్సెస్ కాన్సెప్ట్ గాడ్. సక్సెస్ వెనక ఎవరు ఉండాలా? భగవంతుడు ఉండాలి. భగవంతుడు ఉండాలంటే ధర్మం ఉండాలి. అక్కడ మనం ధర్మంగా జీవిస్తే భగవంతుడి అనుగ్రహం కలుగుద్ది. ఎక్కడ భగవంతుడి అనుగ్రహం ఉంటే అక్కడ విజయం అనేటువంటిది ఉంటుంది. చాలామంది ఫెయిల్ అవుతుంటారు. ఎందుకు ఫెయిల్ అవుతుంటారంటే దైవానుగ్రహం లేక. ఎందుకు దైవానుగ్రహం లేదు? ధార్మికత లేదు. ధర్మాన్ని వాళ్ళు పాటించరు. అందుకే భగవద్గీత చదవటం వల్ల మనకి కొన్ని ధర్మాలు తెలుస్తాయి. ఆ ధర్మాలు మన యొక్క జీవన విధానంలో అనుసంధానం చేసుకోవటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. అప్పుడు మనం సక్సెస్ అవుతాం, మన ఫ్యామిలీ సక్సెస్ అవుద్ది. సక్సెస్ అయితే ఆనందమే కదా, విజయం కలిగితే ఆనందమా కాదా? ఇంక అంతకంటే మించింది ఏముంటుంది? దాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆధ్యాత్మిక పురుష ప్రయత్నమును ద్విగుణీకృతమనర్చి తయోన్న వశమాగశ్చేతను భగవానుడు ఆదేశించిన విధముగా ఆ రాగద్వేషములకు తలయొగ్గక హృదయ కుహరము నుండి వానిని దూరీకృతము చే దూరీకృతము చేసివేయవలేను. పూర్వజన్మ సంస్కారము బాగుగా లేదే అని శోకించిన లాభం లేదు. అది ఎట్లయినా అది ఎలా అయినా ఉండుగాక పౌరుషేణ ప్రయత్నేయ యోజీ యోజనీయ శుభేపది అని వశిష్ఠ మహర్షి పలికినట్లు ఇప్పటి పురుష ప్రయత్నముచే ఆ పాత శక్తులను హతమార్చి మనసును శుద్ధ మార్గమున ప్రవేశపెట్టవచ్చును. శ్రీకృష్ణ భగవానుడును గీతయందు ఆ ప్రకారమే హెచ్చరిక చేయుచున్నాడు. ఓ జీవులారా, మీ యొక్క మీ దుష్ట సంస్కారములకు లోబడకుడు. ప్రయత్నపూర్వకముగా వానిని నిర్జించి ఆత్మ సామా సామ్రాజ్యమును చేపట్టుడు. భగవానుని ఈ యొక్క ఆదేశము ఆలకించి ముముక్షువులెల్లరూ తమ యొక్క అంతఃశత్రువులకు రాగద్వేషాలను జయించి పరమశాంతిని బడైదురుగాక. అంటే పూర్వజన్మ సంస్కారం వల్ల మనకు ఇలాంటి చెడు ఏమైనా ఆలోచనలు కలిగినప్పటికీ కూడా వాటిని ప్రయత్నపూర్వకంగా పురుష ప్రయత్నం ద్వారా, అంటే ప్రయత్నపూర్వకంగా మనం సాధన చేసి ఆ చెడును తీసివేసి మంచి వైపు మనం అడుగులు వేయాలి, మంచి సంస్కారాన్ని ఏర్పరచుకోవాలి. కష్టం వచ్చినా కానీ ఓర్చుకొని ఆధ్యాత్మిక మార్గాన్ని విడిచిపెట్టకూడదు. ఒకటే ఫండ్ ఇక్కడ పరమాత్మ చెప్పేది ఎటువంటిదంటే, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ దైవాన్ని విడిచిపెట్టొద్దు, ధర్మాన్ని విడిచిపెట్టొద్దు. నువ్వు ధర్మాన్ని దైవాన్ని పట్టుకొని అడుగులు వేస్తే ఖచ్చితంగా నీకు మేలు జరుగుతుంది అని ఇక్కడ సూచించటం అనేటువంటిది జరిగింది. అంటే ఆ నమ్మకం మనకు ఉండాలి, ఆ విశ్వాసం మనకు ఉండాలి. చిన్న ఎగ్జాంపుల్తో కంక్లూడ్. ఒక మంచి భక్తురాలు, పేరు జానాభాయ్. పేరు జానాభాయ్. ఎంత భక్తురాలంటే ఆవిడ అద్భుతమైనటువంటి గానం చేస్తుంది. ఆవిడ యొక్క గానానికి భగవంతుడు పారవస్యాన్ని పొందుతాడు. రోజు రోజు సాయంత్రం అయ్యేసరికి ఆవిడ రోజు గోధుమలు విసిరి జీవించేటువంటి ఆవిడ. ఆవిడ డ్యూటీ ఏంటంటే గోధుమలు అందరు తీసుకొచ్చిస్తే ఆవిడ విసిరి పిండి చేసి ఇస్తుంది అనమాట వాళ్ళకి. ఈమె ఎంతో కొంత తీసుకుంటుంది ఆ విసిరినందుకు. ఆవిడ డ్యూటీ అదనమాట. అయితే తలా ఒక ఐదు కేజీలు పది కేజీలు తెచ్చిస్తుంటారనమాట ఈవిడకి ఇసరమని. ఆయన అక్కడ స్టాక్ పెట్టుకొని రోజు తెల్లారు ఇసురుతుంటుంది అనమాట. ఆయన విసురుతూ ఆవిడ ఇసిరే డ్యూటీ అది, ఆవిడది ఆవిడ డ్యూటీ అది. విసిరేటప్పుడు ఉత్తగా విసరకుండా పాటలు పాడుకుంటూ విసురుద్ది అనమాట. వెనకటి రోజుల్లో ఏం లేదు, ఇప్పుడైనా పొలాల్లో నాటు వేసేవాళ్ళు కానీ కోత కోసేవాళ్ళు కానీ పాటలు పాడకుండా చేస్తారు కదా, అట్లే జానాబాయి కూడా పాటలు పాడకుండా విసురుతూ ఉన్నదనమాట.
పాటలు పాడు.
అయితే ఒకరోజు శ్రీకృష్ణ పరమాత్మ వచ్చిండు. అమ్మ అద్భుతంగా గానం చేస్తూ ఉన్నావు, నీ గానాన్ని వినాలని వచ్చా అంటాడు. విసురుతూ చదువుతుంటే అంత రిథమిక్గా అనిపించలేదు. అమ్మ నువ్వు విసరటం ఎందుకు, నేనున్నాగా, నువ్వు పాడు, నువ్వేం చేయకలా పాడు, నేను విసురుకుంటూ వింటా అని చెప్పి భగవంతుడు విసురుతూ వింటూ ఉంటాడు, ఆవిడ పాడుతూ ఉంటుంది. తెల్లవాళ్ళు ఇలా గడిచేది అనమాట. ఒకరోజు ఇలా గడుస్తున్న తర్వాత ఈ ఆనందంలో లేట్ అయింది.
తెల్లవారుజామున అవుతుంది. తెల్లవారుజామున అయ్యేసరికి బ్రాహ్మణయ్య గారు లేచి వస్తూ ఉంటాడు అనమాట. తలుపులు తీసి గంట కొడతారు కదా, గంట కొట్టి సుప్రభాతం పెట్టాలి కదా, వస్తూ ఉంటాడు. వస్తూ ఉంటే ఎమ్మటే స్వామికి రియలైజ్, పూజారి వచ్చే టైం అయింది, మనకి ఇంత లేట్ అయిపోయింది, వెంటనే వెళ్ళాలని చెప్పి ఆ వెళుతూ వెళుతూ ఉండేప్పుడు ఆ వస్త్రం అక్కడ కింద పడుతుంది. ఆయనకున్నటువంటి ఒకటి రెండు ఆభరణాలు కూడా అక్కడ జారి పడతాయి. ఆయన చూసుకోడు, ఆయన చూసుకోడు, ఆయన వెళ్ళిపోతారు. ఈవిడ కూడా పెద్ద పట్టించుకోదు, అవి బంగారు ఆభరణాలు అక్కడ పడ్డాయి అని పెద్ద పట్టించుకోదు. వస్తే రేపు వస్తారు కదా అనుకుంటుంది, రేపు వస్తారు మళ్ళీ తీసుకుంటాడులే అనే ఆలోచన అసలు ఆమె పట్టించుకోదనమాట. ఆవిడ ధ్యాసలో ఆవిడ పనిలో ఆవిడ ఉంటుంది. పూజారి గారు తలుపు తీస్తారు, స్వామి ఉంటాడు. ఉన్న తర్వాత వేసిన అది లేదు, వస్త్రం లేదు, పట్టు వస్త్రం కనిపించట్లేదు, మెడలో చూస్తే రెండు ఆభరణాలు కూడా కనిపించట్లేదు. ఏమైనాయి? దొంగలు పడ్డారు. అప్పుడు ఆ ఊరు చిన్న ఊరు కదా, మొత్తం భటులను పంపించి రాజుగారికి, ఈయన రాజుగారికి చేరవేస్తే రాజుగారు భటులను పంపిస్తే ప్రతి ఇల్లు సెర్చ్ చేస్తారనమాట. దాని మనకి ఇప్పుడు లాకర్లు ఏమైనా ఉన్నాయి అప్పుడు దాచిపెట్టుకోవడానికి, చిన్న చిన్న పూరి గుడిసెలు ఉండేవి అప్పట్లో, చిన్న కుటీరాలు ఉండేవి. జానాబాయి ఇంట్లోకి వెళ్ళి చూస్తే మంచి టవలకు పట్టు పంచ కనపడ్డది, రెండు ఆభరణాలు కూడా అక్కడే పడి ఉన్నాయి. ఏమో పట్టించుకోలే, ఏం పనిలో ఏముంది, ఏమమ్మా ఇక్కడంటే దేవుడు కదా ఇక్కడ, అవును దేవుడి అంటుంది. ఎవరి దేవుడి అన్నది. మరి ఇక్కడ ఆయనే వచ్చిండు, ఆయనే ఇక్కడ పట్టేసిపోయిండు, నేనేం చేస్తాను అంటది. ఈవిడ నిజమే చెప్పిందా లేదా?
నిజమే చెప్పు.
నేనే. మరి వీళ్ళు ఒప్పుకుంటారా,
ఒప్పుకోరు. ఒప్పుకోరు.
నమ్ముతారా అసలు దేవుడు వచ్చిండంటే?
నమ్మరు.
బా నడు రాజుగారి దగ్గర నడు. రాజుగారు రాజుగారు కూడా అది, అయ్యా నేను రోజు పిండి విసిరేప్పుడు ఆయన వచ్చేవాడు, నేను పాటలు పాడుతుంటే ఆయనే పిండి విసిరి పోయేవాడు, నేనెందుకు తెస్తాయా, ఆయనే డైరెక్ట్గా రోజు వస్తానంటే ఇప్పుడు రమ్మను అదే విసర్రాయి గోధుమలు అయినా తీసుకొచ్చుకుని ఇప్పుడు ఇస్తారా, ఇప్పుడు రమ్మను వస్త్రం రమ్మంటే అప్పుడు రాలేదు,
అందరికీ రాదు.
జనాల ముందుకి రాలేదు ఆయన. ఎందుకంటే మరి అర్హత లేనటువంటి వాడికి ఆయన దర్శనమీయడు కదా, అందుకని రాలేదు. అప్పుడు సరే నువ్వు నిరూపించుకోలేకపోయినావు కాబట్టి, నీ ధర్మనిరతను నిరూపించుకోలేకపోయావు కాబట్టి నీకు మరణశిక్ష విధిస్తున్నావు అన్నాడు. అంటే ఇప్పటి కాలంలో దేవుడికి అపచారాలు చేస్తే పెద్ద పట్టించుకోవట్లేదు, కానీ అప్పట్లో దైవానికి సంబంధించినటువంటి ఆచారాలు చాలా పరమ పవిత్రంగా ప్రాణప్రదంగా భావించేవారు. ఈ చిన్న మిస్టేక్కి ఉరిశిక్ష విధించారు జానాబాయి. సరే ఉరిశిక్ష అమలు చేయడానికి ఏర్పాట్లు జరుగుతాయి. కొన్ని ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులందరూ వస్తారు, భక్తులందరూ వస్తారు, ఉరి తీయటానికి రెడీగా ఉంచారనమాట. ఈవిడ అంటుంది ఎవరిని రావద్దనని అంటుంది. మరి ఎవరు రాకుండా ఉంటారు? అందరూ వచ్చారు. సరే మరి నా కోసం ఎందుకు వస్తారు, ఏముంది ఇందులో పెద్ద ఇష్యూ ఏముంది, ఏదో వాళ్ళకేదో మిస్టేక్ అనిపించింది, వాళ్ళు ఉరి శిక్ష విధించారు, వాళ్ళు అమలు చేసుకుంటున్నారు, నేనేం ఫీల్ అవ్వట్లేదు, నాకేం సంబంధం లేదు ఇదని ఆమె కొంచెం కూడా ఫీల్ అవ్వట్లేదు, కొంచెం కూడా ముఖంలో భయం లేదు.
కొన్ని వేల మంది వస్తారనమాట. సరే లాస్ట్ మినిట్ సార్ మీరు అందరూ వచ్చారు కాబట్టి మీకు ఒక మెసేజ్ ఇస్తున్నా. మరి ఇంతమంది నా కోసం వచ్చారు కదా, ఉత్తగా నేను ఎలా పంపిస్తాను మీకోసం నేను ఒక మాట చెప్తున్నా, మీరు దాన్ని ఫాలో అవ్వండి. మీరు తుది శ్వాస విడిచిపెట్టేటువంటి చివరి క్షణం వరకు భగవంతుణ్ణి నమ్ముకోండి, భగవంతుణ్ణి విడిచిపెట్టొద్దు అని చెప్పుద్ది. తుది శ్వాస విడిచిపెట్టేంత వరకు కూడా భగవంతుణ్ణి నమ్ముకోండి, భగవంతుణ్ణి మర్చిపోకండి, భగవంతుణ్ణి పూజించండి, భగవంతుడు మీకు మేలు చేస్తాడు. ఏం చేస్తారు?
మేలు చేస్తా.
భగవంతుడు మీకు మేలు చేస్తాడు. వెంటనే అందరికీ ఇదే డౌట్ వస్తుంది, మరి జానాబాయి ఇంత భక్తురాలు భక్తురాలు కదా, ఆవిడకేం మేలు చేసిండు? ఉరి శిక్ష వేశారు. అసలు ఆమె గొప్పతనం, ఉరి శిక్ష వేసినా కానీ భగవంతుడి మీద నమ్మకాన్ని కోల్పోలేదు. నాయనగారు కానీ అమ్మగారు కానీ ఈ ప్రతి సందర్భంలో ఏది చెప్పినా మన మంచికే అయ్యా, అది కూడా మన మంచికే అయ్యా అని చెప్పేవాడు. అది మనకు అర్థం కాదనమాట.
ఎక్కువ అనేవారు.
ఇలాంటి సందర్భాల్లో జానాబాయి హిస్టరీ చూసిన, ఇందాక శాంతి స్వరూప్ గారికి సంబంధించినటువంటి హిస్టరీ విన్నప్పుడు కానీ ఆ జరిగేటువంటి ఇబ్బంది వెనక మనకు ఏదో ఒక గొప్ప ప్రయోజనం ఉంది అని గుర్తించగలగాలి. ఇప్పుడు జానాబాయికి ఉరిశిక్ష విధించినా కానీ ఆవిడ బాధపట్టలేదు. ఎందుకంటే నా మేలు కోసమే, ఏదో ఒక మేలు ఉంటుంది అందుకే ఆయన చేస్తుంటాడు అని నమ్మకం. ఎక్కడ కొంచెం కూడా విశ్వాసం తగ్గలేదు. మనకి వెళ్తూ ఉంటే కాలుకి చిన్న మేలు గుచ్చు మేకు గుచ్చుకుంటే, చెప్పు తెగిపోతే, చిన్న చిన్న జ్వరం తగిలితే, జలుబు చేస్తే, ప్రతి చిన్నదానికి కూడా దేవుడి దగ్గర పోయినా జలుబు తగ్గించు, జ్వరం తగ్గించు, చిన్న చిన్న వాటికి కూడా కోపం తెచ్చుకుంటారు దేవుడి మీద.
అవునయ్యా.
అమ్మ అక్కడ దేవుడు మరణశిక్ష విధించినా కానీ ఆవిడ నమ్మకాన్ని కోల్పోలేదు. అది భక్తులకు ఉండవలసినటువంటి లక్షణం. తర్వాత ఇలా తాడు గుంజుతారు, ఆ గుంజిన తాడు పూలమాలగా అయిపోయింది, ఉరిశిక్ష క్యాన్సిల్ అయితే ఆవిడ రాజుగారు దానికి సంతోషించి ఆవిడకి నమస్కరించి సాదరంగా ఇంటికి పంపిస్తారు. అర్థమైందా? నమ్మకం కోల్పోకూడదు. అర్థమైందా? కష్టాలు వస్తాయి, కష్టాలు వచ్చినా కానీ మన నమ్మకాన్ని కోల్పోకుండా అవి గత జన్మ యొక్క ఫలితాలుగా భావించి వాటిని అనుభవిస్తూ ఇప్పుడు గట్టి ప్రయత్నం చేస్తే మనం ఆ లక్ష్యాన్ని చేరుకుంటాం. లక్ష్యాన్ని చేరుకునేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆనందం కలుగుతుంది అని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆనందంగా జీవించేటువంటి ప్రయత్నం చేద్దాం. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై, శ్రీకృష్ణ పరమాత్మకు జై, గీతామాతకు జై. జయతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.